Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
అందరికీ మా తరఫున ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్.
రంజాన్కి అయితే ఫాతే అనేది ఇస్తామండి. ఇంకా ఇచ్చేసి మా హస్బెండ్ కడ్డీలు ముట్టించారు. షీర్ కుర్మా అయితే చేశాను, రంజాన్ స్పెషల్ రెసిపీ, అది కూడా పెట్టేశాను. ఈ బాక్స్ వచ్చేసి నా ఖురాన్ బాక్స్ అండి, స్వీట్ బాక్స్కి వచ్చింది, చాలా బాగుందని చెప్పేసి అందులో ఖురాన్ అయితే పెడుతున్నాను. బయట ఉంచితే పిల్లలు పట్టుకుంటున్నారని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ మా చిన్న బాబు అయితే నమాజ్కి అయితే వెళ్తున్నారండి. ఇంకా మా హస్బెండ్ మా చిన్న బాబు అయితే నమాజ్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మాకైతే నమాజ్ లేదు, ఇది నమాజ్ చదువుకోవాలి అనుకుంటే శుక్రియా నమాజ్ రెండు రకాతులు అయితే చదువుకోవచ్చండి. ఇంకా వాళ్ళు నమాజ్కి వెళ్ళి వచ్చే టైం అయితే అయిందండి. ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే కావాలి కదా, ఇంకా రెడీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉందండి, దాంట్లో కొంచెం బియ్యం పిండి కలిపి ఉల్లిగడ్డలు కట్ చేసి కరివేపాకు వేసి కలిపానండి.
పచ్చిమిర్చి,
జీలకర్ర కూడా వేసాను. చాలా టేస్టీగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి కలిపింది చూపిస్తున్నాను. చట్నీ అయితే చేశాను, పల్లీ చట్నీ.
మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి.
ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నం అండి.
కొత్తిమీర, పుదీనా, ఆనియన్, పచ్చిమిర్చి, మటను, చికెను శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇంకైతే రెడీ చేయాలి మటన్ అనేది. ఫస్ట్ మటన్ అనేది ఉడికించుకో.
సింపుల్గా కుక్కర్లో మటన్ కర్రీ నేను ఎలా చేస్తానని మీతో అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. చాలా టేస్టీగా వచ్చింది సింపుల్ రెసిపీ. ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అయితే పెట్టేశానండి. పక్కన వచ్చేసి బగారా రైస్ అయితే చేస్తున్నారు. మా హస్బెండ్ వచ్చేసి బిర్యానీ చేయమన్నారు.
ఇక్కడైతే బగారా రైస్ అయితే రెడీ చేస్తున్నాను.
బిర్యానీ అయితే లేట్ అయిపోద్ది అని చెప్పేసి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఈరోజైతే బిర్యానీ చేయమన్నారు, తెచ్చారు కూడా.
బిర్యానీ
నేను ఫస్ట్ అయితే బగారా రైస్ చేస్తాను, సింపుల్గా అయిపోయింది. బిర్యానీకి అయితే లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే మటన్ పెట్టేశాను, ఉడుకుతుంది. మటన్ రెసిపీ అనేది ఫుల్ రెసిపీ పెడతానండి, సింపుల్గా టేస్టీగా ఎలా రావాలనేది. ఇంకా కిచెన్ చూస్తే అలా అన్నీ రెడీ అయితే అయిపోయాయండి, అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పెరుగు చట్నీ ఒక్కటే కలపాలి, అందుకని ఇక్కడ ఆనియన్స్ అయితే పెట్టేశాను. ఇంకా mutton curry, chicken fry, bagara rice, గిన్నెలు కూడా తోమేశానండి. ఇంకా ఇల్లు ఒకటే ఊడ్చేస్తే పని అయితే అయిపోయిద్దండి.
వంటలన్నీ చేసేసరికి టైం వచ్చేసి ఒకటైందండి. ఇంకా నేనైతే అక్కడ పెట్టేసి నమాజ్కి అయితే వెళ్ళాను. మా హస్బెండ్ అయితే పెరుగు తేవడానికి అయితే వెళ్ళారు. పిల్లలు హస్బెండ్ అందరూ వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ నమాజ్ చదువుకొని వచ్చాను. వాళ్ళు కూడా వచ్చారు. రైతా కూడా కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా ఆకలి అంటున్నారని చెప్పేసి ఇంక వడ్డిద్దామని కూర్చున్నానండి. Bagara rice, mutton curry, chicken fry కూడా చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా కుదిరింది. అదైతే షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంది చికెన్ ఫ్రై అయితే. ఇక్కడ రైతా కూడా ప్రిపేర్ చేశానండి. ఇదే మా రంజాన్ స్పెషల్ ఈరోజు.
పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి రీల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అట్లా కూర్చొని ఉన్నాము.
రెడీ అయ్యి శారీ కట్టుకొని పనిచేయాలంటే అస్సలు వల్ల కాదు. నాకనే కాదండి, చాలామందికి అలాగే ఉంటుంది. మీకు కూడా అలాగే ఉంటుందా? అయితే కామెంట్ చేయండి.
ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.